బయట మనం 100 రూపాయలు పెట్టినా ఇంత moongdal అయితే దొరకదు. బట్ ఇంట్లో మనం జస్ట్ ఒక పావు కేజీ పప్పుతోటి 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా చాలా చాలా హైజీనిక్గా, చాలా సింపుల్గా ఇంట్లోనే moongdal ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు ట్రై చేయండి. ఫస్ట్ ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి. మీరు పెసరపప్పు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటారో ప్రిపేర్ చేసిన తర్వాత కూడా మీకు అంతే క్వాంటిటీలో moongdal వస్తుంది. అండ్ ఇందులో రాళ్ళు ఏం లేకుండా శుభ్రం చేసి తీసుకోవాలి. తర్వాత దీన్ని ఓవర్ నైట్ నానబెట్టేసుకోండి. పప్పు ఎంత ఎక్కువసేపు నానితే moongdal అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు అంత టైం లేదు అనుకుంటే కనీసం ఒక 4 గంటల పాటైనా నానబెట్టుకోవాలి. చూడండి, పప్పు ఈ విధంగా చిదిమితే చెదిరిపోయేలాగా ఉండాలి. ఇంత బాగా నానాలన్నమాట. అండ్ ఇలా నానిన తర్వాత నీళ్లు లేకుండా కంప్లీట్గా వడకట్టేసేయండి. ఫస్ట్ ఇలా స్ట్రైనర్లోకి తీసుకుని ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా తీసేసి తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ మీద ఈ పప్పు అంతా కూడా వేసేసి పప్పుకి తేమ అన్నది లేకుండా నీట్గా తుడిచేసేయండి. పప్పుకి పైన తేమ ఉండకూడదు, పప్పు లోపల తేమ ఉంటే సరిపోతుంది. మనకి చక్కగా నానిపోయిన పప్పుని ఈ విధంగా క్లాత్ మీద వేసి తుడిచారంటే పైన తేమ అన్నది లేకుండా చక్కగా ఆరిపోతుంది. ఇది జస్ట్ ఒక 5 నిమిషాల పాటు ఫ్యాన్ గాలికి అలా వదిలేశారంటే పైనున్న తేమ అంతా కూడా డ్రై అయిపోతుంది. ఆరబెట్టేంత టైం కూడా లేనప్పుడు జస్ట్ క్లాత్ తోటి ఈ విధంగా తుడిచి తీసుకోండి. పప్పుకుండే తేమ అంతా కూడా ఆరిపోతుంది. ఇలా చక్కగా ఆరబెట్టుకున్న పప్పుని అంతా కూడా ఒక బౌల్లోకి తీసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఈ పప్పు పూర్తిగా ఆరింది లేనిది ఎలా తెలుస్తుందంటే పప్పుని ఇలా పట్టుకున్నప్పుడు మన చేతిని చూసుకుంటే కొంచెం కూడా తేమ లేకుండా ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇలా చేతికి తేమ అంటుకోవట్లేదు అంటే పప్పు ఆరిపోయినట్టే. నెక్స్ట్ పప్పును పక్కన పెట్టేసి ఒక చిన్న బౌల్లోకి పావు స్పూన్ ఉప్పు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసి ఉప్పు మొత్తం కూడా కరిగిపోయేట్టు కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఇలాంటి జాలిగరిటె కంపల్సరీ పెట్టుకోవాలి. మనం వేసే moongdal అనేది చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి ఇలాంటి గరిటె పెట్టుకోకపోతే ఆయిల్లో మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, మనం వాటిని బయటకు తీయాలన్నా కష్టమైపోతుంది. సో ఇలాంటి గరిటె పెట్టేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పప్పు వేసేసి నూనెలో ఈ విధంగా డిప్ చేస్తూ పైకి లేపుతూ ఈ విధంగా ఫ్రై చేయాలి. మీరు డైరెక్ట్గా నూనెలో పెట్టేసి ఉంచేసారనుకోండి, పప్పు పైన క్రిస్పీగా అవుతుంది, లోపల ఫ్రై అవ్వదు. అలాంటప్పుడు ఏంటంటే మనం తినేటప్పుడు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అనిపిస్తుంది. అలా కాకుండా పప్పు మొత్తం కూడా చక్కగా కరకరలాడేటట్టు వేగాలి అంటే ఈ విధంగా ఆయిల్లో డిప్ చేస్తూ తీస్తూ ఫ్రై చేసుకోవాలి. నేను ఈ రెసిపీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేసినప్పుడు చాలామంది పర్ఫెక్ట్గా వచ్చిందని కామెంట్ చేశారు. అండ్ కొంతమంది పర్ఫెక్ట్గా రాలేదక్క అని చెప్పి కూడా కామెంట్ చేశారు. అందుకని ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పప్పుని ఇలా ఫ్రై చేసుకుంటేనే మీకు లోపల వరకు చక్కగా ఫ్రై అవుతుంది. ఈ పప్పు వేగింది లేనిది మనకు ఎలా తెలుస్తుంది అంటే పప్పు నుంచి ఈ బబుల్స్ అనేవి రావడం ఆగిపోతాయి. నూనెలో పెట్టినప్పుడు ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, ఇవి కంప్లీట్గా ఆగిపోయినప్పుడే పప్పు మనకి చక్కగా వేగినట్టు అనమాట. ఇలా పప్పు నుంచి బబుల్స్ రావడం ఒక 50% తగ్గిపోవాలి. అంటే ఒక 50% పప్పు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్ యాడ్ చేసేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ కూడా మీడియం హీట్లో ఉండాలి. అండ్ వీటిని ఫ్రై చేయడానికి తీసుకున్న కడాయి సైజ్ పెద్దగా ఉండాలి. ఆయిల్ ఇందులో పావంతు మాత్రమే ఉండాలి. అప్పుడే మీరు వాటర్ వేసిన ఆయిల్ పైకి పొంగకుండా ఉంటుంది. జనరల్గా ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం సాల్ట్ వాటర్ వేయటం వల్ల ఆయిల్ పొంగే ఛాన్స్ ఉండదు. బట్ మనం ఛాన్స్ తీసుకోకుండా ఆయిల్ అనేది తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. కడాయి సైజ్ పెద్దగా ఉండాలి, ఆయిల్ క్వాంటిటీ తక్కువ ఉండాలి. చూడండి, సాల్ట్ వాటర్ని ఇలా ఒక స్పూన్ వేసేసి సేమ్ ప్రాసెస్లో గరిటె ముంచి తీస్తూ బబుల్స్ రావడం ఆగిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే పప్పు చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. కొంతమంది ఆయిల్లో వాటర్ వేయటం వల్ల ఆయిల్ బ్లాస్ట్ అవుతుంది, చిమ్మి ముఖం మీద పడుతుందని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో నేను చెప్పిన టిప్స్ కనుక పాటిస్తూ చేశారంటే ఆయిల్ బ్లాస్ట్ అవటం అనేది జరగదండి. మనం పోపులో కరివేపాకు వేసినప్పుడు ఎలాగైతే చిటపట్లాడుతుందో అదే విధంగా కాస్త వాటర్ వేసినప్పుడు చిటపట్లాడుతుంది. మనం స్టవ్ని వాటర్ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ క్వాంటిటీ అనేది కడాయికి పావువంతు మాత్రమే ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ సాల్ట్ వాటర్ వేసేటప్పుడు ఆయిల్ కొంచెం మీడియం హీట్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఈ టిప్స్ కనుక పాటించారంటే ఆయిల్ చిటపట్లాడుతుంది తప్ప మరీ బ్లాస్ట్ అయ్యి ముఖం మీదకి వచ్చి పడిపోయేంతలాగైతే ఏం జరగదండి. moongdalకి సాల్ట్ పర్ఫెక్ట్గా లోపల వరకు పట్టాలి అంటే మాత్రం ఇదే ప్రాసెస్లో చేయాలి. లేదు ఈ ప్రాసెస్ కొంచెం కష్టంగా ఉంది అనుకుంటే moongdal మొత్తం కూడా ఫ్రై చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులోకి మీరు కావాలి అంటే సాల్ట్, కొంచెం కారం కానీ మసాలాలు కానీ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఆయిల్లో ముంచినప్పుడు పప్పు అనేది పైకి తేలుతూ బబుల్స్ రావడం ఆగిపోయింది అంటే మనకి పర్ఫెక్ట్గా వేగినట్టే. జల్లెడలో మీరు ఇలా ఊపుతున్నప్పుడు కూడా క్రిస్పీగా వేగిన సౌండ్ వస్తుంది. పప్పు మొత్తం కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకుని టిష్యూ పేపర్లోకి తీసుకున్నారంటే ఎక్స్ట్రాగా ఏమైనా ఆయిల్ ఉంటే టిష్యూ పీల్ చేసుకుంటుంది. అంతే, simple and tasty moong dal ready. అచ్చంగా మీరు బయట కొనుక్కునే moongdal లాగే ఉంటుంది, ఇంకా దానికన్నా కూడా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే minitvrenuskitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.